జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V217A డిస్కాన్ నారాయణ సేవానంద ప్రశంసల సదస్సు. ముఖ్య అతిథి ఇరుకుల రామకృష్ణ. V107A డిస్కాన్ మాధవి మధు విజయోత్సవం జంధ్యం డిస్కాన్ 2024. ముఖ్య అతిథి doctor HS Nagabhushana.
Yes, bank account open చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
District news. V217A డిస్కాన్ నారాయణ సేవానంద ప్రశంసల సదస్సు. ముఖ్య అతిథి ఇరుకుల రామకృష్ణ. V217A జిల్లా సర్వసభ్య సమావేశం నారాయణ సేవానంద ప్రశంసల సదస్సు పేరుతో గుంటూరులోని వివాహ కన్వెన్షన్లో నవంబర్ 24న కోలాహలంగా జరిగింది. జిల్లా గవర్నర్ పువ్వాడ నాగ వెంకట నారాయణ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా international executive vice president Irukula Ramakrishna హాజరయ్యారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు విద్యానిధి డాక్టర్ వేముల హజరతే గుప్తా, అంతర్జాతీయ తక్షణ పూర్వ అధ్యక్షులు పాలకుత్రి గాయత్రి, క్రేన్ గ్రూప్ కంపెనీల చైర్మన్ VSL Kantharao, Guntur పశ్చిమ పూర్వ ఎమ్మెల్యే మద్దాలి గిరిధర్రావు విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. జిల్లా ప్రథమ వనిత సోమిశెట్టి పువ్వాడ PK Shailaja జ్యోతి ప్రజ్వలనతో సమావేశం ప్రారంభమైంది. ముఖ్య అతిథి ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ 2024లో మంచి సేవా కార్యక్రమాలు నిర్వహించి V217A జిల్లా తన ప్రత్యేకతను నిలుపుకుందన్నారు. జిల్లా గవర్నర్ 11 నెలల కాలంలో తాను చేసిన వివిధ కార్యక్రమాలను వివరించారు.
ఇంటర్నేషనల్ అబ్జర్వర్గా international administrative vice president GAMPA Srinivasarao, ఎన్నికల అధికారిగా ఇంటర్నేషనల్ డైరెక్టర్ గోనుగుంట్ల జయంత్ కుమార్ పాల్గొన్నారు. వాసవి క్లబ్ సురక్ష గుంటూరు ఈ సమావేశానికి ఆతిథ్యం ఇచ్చింది. ఇంకా cabinet secretary Jujjuri Sivakumar, cabinet treasurer Bhaskaruni SVR Brahmaprasad తదితరులు పాల్గొన్నారు. ఈ కాన్ఫరెన్స్ లో మాస్టర్ ఆఫ్ సెరమనీగా చిలమకూరి నరేంద్ర, నవనిర్మాణ్ కోచ్, పేకేటి అన్నపూర్ణ గారు, ఎంఓసి చెలువాది పావని గారు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V107A డిస్కాన్ మాధవి మధు విజయోత్సవం జంధ్యం డిస్కాన్ 2024. ముఖ్య అతిథి డాక్టర్ HS Nagabhushana. V107A జిల్లా సర్వసభ్య సమావేశం మాధవి మధు విజయోత్సవం జంధ్యం డిస్కాన్ 2024 పేరుతో కరీంనగర్లోని వైశ్యభవన్లో నవంబర్ 24న కోలాహలంగా జరిగింది. జిల్లా గవర్నర్ జంధ్యం మాధవి అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా అంతర్జాతీయ కార్యదర్శి డాక్టర్ HS Nagabhushana తన సతీమణి HS Anithabhushan సహా హాజరయ్యారు. International administrative vice president multiple Siripuram Rajesh, Renukuntla Srinivas, Mukta Srinivas, Katukam Rajesh, international senior vice president Avunuri Sivaleela, international senior vice president Multipuram Siripuram Satyanarayana, international vice president Pavitram Srinivas, international vice president multiple Akkirala Srinivas, international joint secretary multiple Kalikota Srinivas, international administration treasurer multiple Bala Santosh Kumar, international director multiple Konda చంద్రశేఖర్లు గౌరవ అతిథులుగా పాల్గొన్నారు. జిల్లా ప్రథమ జెంటిల్మెన్ జందం మధుకర్ ప్రజ్వలతో సమావేశం ప్రారంభమైంది. ముఖ్య అతిథి డాక్టర్ HS Nagabhushanam మాట్లాడుతూ 2024లో మంచి సేవా కార్యక్రమాలు నిర్వహించి V107 జిల్లా తన ప్రత్యేకతను నిలుపుకున్నదన్నారు. జిల్లా గవర్నర్ 11 నెలల కాలంలో తాను చేసిన వివిధ కార్యక్రమాలను వివరించారు. ఇంటర్నేషనల్ అబ్జర్వర్గా international joint secretary multiple Kusumanchi Paparao, ఎన్నికల అధికారిగా international joint secretary multiple Kalikota Srinivas హాజరయ్యారు. వాసవి క్లబ్ వనితా కరీంనగర్ ఈ సమావేశానికి ఆతిథ్యం ఇచ్చింది. Cabinet secretary Jandhyam Madhukar, cabinet treasurer Kesetti Vamsikrishna, vice governor 1 Pabba Aruna, vice governor 2 Anantula Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఉల్లాసంగా.
ఉత్సాహంగా సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.